Hi friends, welcome to Depika Reviewes. Kalavari Kodalu Kanaka Mahalakshmi upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. లక్ష్మి దేవుడి మెడలో ఉండే దండలను వెతుకుతూ ఉంటుంది. ఇక చివరిగా సుభాష్ మెడలో ఉన్న దండపై లక్ష్మికి అనుమానం వచ్చి సుభాష్ వైపు అనుమానంగా చూస్తూ ఉంటుంది. ఈ లక్ష్మి ఏం చేస్తుంది అంబిక అని సుభాష్ కంగారు పడుతూ అడుగుతూ ఉంటాడు. ఆ లక్ష్మి నీ వైపు అనుమానంగా చూస్తుంది, ఆ లక్ష్మికి నీ పైన అనుమానం వచ్చిందేమో సుభాష్ అని చెప్పి అంబిక అంటూ ఉంటుంది. అంబిక ఏదో ఒకటి చెయ్యి, ఇప్పుడు ఈ లక్ష్మి నన్ను అందరి ముందు తప్పు చేసిన వాళ్ళలాగా నిలబెడుతుందేమో అని చెప్పి సుభాష్ అంటూ ఉంటాడు. కంగారు పడకు సుభాష్, అంతా నేను చూసుకుంటాను అని చెప్పి అంబిక అంటుంది. ఇక లక్ష్మి అనుమానంగా సుభాష్ వైపు చూస్తూ ఉంటే, ఏ లక్ష్మి ఏం చూస్తున్నావు అని చెప్పి అంబిక అడుగుతూ ఉంటుంది. అంబికమ్మ అంబికమ్మ కరణ్ సింగ్ గారి మెడలో ఉన్న దండ నాకు కావాలి అని చెప్పి లక్ష్మి అంటుంది. పిచ్చి పట్టిందా నీకు అని చెప్పి అంబిక అడుగుతూ ఉంటుంది. పిచ్చి పట్టింది లక్ష్మికి కాదు అని చెప్పి విహారీ గట్టిగా అరుస్తాడు. అందరూ కూడా విహారీ వైపు షాకింగ్గా చూస్తూ ఉంటారు. అంబికమ్మ ఆ దండను నాకేమో అన్ని విషయాలు తర్వాత చెప్తాను అని చెప్పి లక్ష్మి అంటుంది. అమ్మ లక్ష్మి, మెడలో వేసిన దండ తీయకూడదమ్మా అని చెప్పి భక్తవత్సలం అంటూ ఉంటాడు. తాతయ్య గారు ప్లీజ్ నాకు ఆ దండ కావాలి అని చెప్పి లక్ష్మి అంటుంది. ఏయ్ లక్ష్మి, చెప్తే నీకు అర్థం కావట్లేదా? దండ ఇవ్వటం జరగదు అని చెప్పి అంబిక అంటుంది. ప్లీజ్ అంబికమ్మ ఆ దండ నాకు కావాలి అని లక్ష్మి అంటూ ఉంటే, మంచిగా చెప్తుంటే నీకు అర్థం కావట్లేదు అని చెప్పి అంబిక లక్ష్మిని కొట్టడానికి చెయ్యెత్తుతుంది. అంబికత్తయ్య అని చెప్పి విహారీ గట్టిగా అరుస్తాడు. ఇక దాంతో అందరూ కూడా షాకింగ్గా విహారీ వైపు చూస్తూ ఉంటారు. లక్ష్మి, నువ్వు ఈ కుటుంబాన్ని కాపాడటం కోసం ప్రయత్నం చేస్తున్నావు, కానీ నిజాన్ని నీ మనసులోనే పెట్టుకుంటే నువ్వు తప్పు చేసిన దానివి అవుతున్నావు. నిజాన్ని వాళ్ళందరి ముందు బయట పెట్టు లక్ష్మి అని చెప్పి విహారీ అంటాడు. వద్దు విహారీ గారు, ఎవరికి ఈ విషయం గురించి తెలియటానికి వీల్లేదు అని చెప్పి లక్ష్మి అంటుంది. ఏయ్ ఏంటి నీ ఓవర్ యాక్టింగ్? విహారీ ఏంటో చెప్పమంటున్నాడు, నువ్వేమో చెప్పనంటున్నావు అని చెప్పి అంబిక అడుగుతూ ఉంటుంది. లక్ష్మి చెప్పకపోయినా నేను చెప్తాను అత్తయ్య, మన ఇంట్లో బాంబు పెట్టారెవరో అని చెప్పి విహారీ అంటాడు. బాంబు పెట్టారా అని చెప్పి అందరూ కూడా టెన్షన్ పడుతూ వెనక్కి జరుగుతారు. మీరు ఎంత టెన్షన్ పడ్డా కూడా బాంబు ఈ ఇంట్లోనే ఉంది. ఆ బాంబుని మనెవరికీ తెలియకుండా తీసి పడేయటం కోసమే లక్ష్మి ప్రయత్నం చేస్తుంది అని చెప్పి విహారీ అంటాడు. అమ్మ లక్ష్మి, విహారీ చెప్పేది నిజమా అని భక్తవత్సలం అడుగుతూ ఉంటాడు. అవును తాతయ్య గారు అని చెప్పి లక్ష్మి అంటుంది. అంబికమ్మ, కరణ్ సింగ్ గారి మెడలో ఉన్న దండ నాకు కావాలి అని చెప్పి లక్ష్మి అంటుంది. లక్ష్మి, దండలో బాంబు పెట్టారని నీకు అనుమానమా అని విహారీ అడుగుతూ ఉంటాడు. అవును విహారీ గారు, ఆ దండలోనే బాంబు ఉంది అని చెప్పి లక్ష్మి అంటుంది. ఇక దాంతో కరణ్ సింగ్ భయపడుతూ మెడలో ఉన్న దండను బయటికి తీసేస్తాడు. ఇక లక్ష్మి వెళ్ళి ఆ దండను తీసుకొని దండను ముక్కలు ముక్కలుగా కట్ చేసి దండలో ఉన్న బాంబుని బయటికి తీస్తుంది. ఇదే బాంబు విహారీ గారు అని చెప్పి లక్ష్మి అంటుంది.
ఇక అందరూ కూడా టెన్షన్ పడుతూ లక్ష్మి నుంచి దూరంగా జరిగిపోతారు. ఈ బాంబు పెట్టింది ఎవరో తెలుసా విహారీ గారు? ఈ వీర్రాజు అని చెప్పి లక్ష్మి చెప్తుంది. ఇక దాంతో వీర్రాజు టెన్షన్ పడుతూ, ఏయ్ లక్ష్మి, నాపైన నింద వేస్తున్నావేంటి అని చెప్పి అంటూ ఉంటాడు. బాంబు పెట్టానని నీ పక్కన ఉన్న పానకాలకి నువ్వు చెప్తుంటే నేను విన్నాను వీర్రాజు, నువ్వు తప్పించుకోలేవు అని చెప్పి లక్ష్మి అంటుంది. ఏ లక్ష్మి, ముందు ఆ బాంబుని ఎక్కడైనా పడే, రెండు నిమిషాల్లో ఆ బాంబు పేలిపోతుంది అని చెప్పి వీర్రాజు చెప్తూ ఉంటాడు. ఇక లక్ష్మి బాంబు పట్టుకొని ఇంట్లో నుంచి బయటకు పరిగెడుతూ ఉంటుంది. లక్ష్మి ఆగు లక్ష్మి అని చెప్పి విహారీ కూడా లక్ష్మి వెనుక పరిగెడుతూ ఉంటాడు. ఇక అలాగే విహారీ కుటుంబ సభ్యులందరూ కూడా లక్ష్మి విహారీ అని చెప్పి విహారీ లక్ష్మి వెనుక పరిగెడుతూ ఉంటారు. ఇక లక్ష్మి విహారీ ఇద్దరు కూడా అలా బాంబు తీసుకొని ఊరికి చివరగా పరిగెత్తుతూ ఉంటారు. ఇక అప్పుడే విహారీ వెనక నుంచి వెళ్ళి లక్ష్మి చేతిని గట్టిగా పట్టుకొని, లక్ష్మి ఆ బాంబు ఇలా ఇవ్వు అని చెప్పి అంటూ ఉంటాడు. వద్దు విహారీ గారు, ఇంకా ఒకే ఒక్క నిమిషం ఉంది, ఈ బాంబు పేలిపోతుంది అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. దూరంగా వెళ్ళండి విహారీ గారు అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటే, లేదు లక్ష్మి, ఆ బాంబు నీ చేతుల్లో పేలటానికి వీల్లేదు, ఆ బాంబు ఇలా ఇవ్వు అని చెప్పి విహారీ బాంబుని తీసుకుంటూ ఉంటాడు. ప్లీజ్ విహారీ గారు, మీరు మీ కుటుంబం సంతోషంగా ఉండాలి, నా కోసం బాధపడే వాళ్ళు ఎవరూ లేరు విహారీ గారు, వెళ్ళండి విహారీ గారు, నా నుంచి దూరంగా వెళ్ళిపోండి, ఈ బాంబు పేలిపోతుంది అని లక్ష్మి అంటూ ఉంటే, లేదు లక్ష్మి, నా బ్రతుకైనా చావైనా నీతోనే అని చెప్పి విహారీ లక్ష్మి చేతిని గట్టిగా పట్టుకుంటాడు. ఈలోగా బాంబు పేలిపోతుంది. ఇక బాంబు పేలటంతో అక్కడ అంతా కూడా మంటలు వస్తూ ఉంటాయి. ఇక అక్కడ విహారీ లక్ష్మి ఇద్దరు కూడా కనిపించరు. దాంతో కుటుంబ సభ్యులంతా కూడా విహారీ లక్ష్మి చనిపోయారని చెప్పి విహారీ లక్ష్మి అని చెప్పి గట్టి గట్టిగా ఏడుస్తూ ఉంటారు. ఇక భక్తవత్సలం కూడా, నాన్న విహారీ నన్ను వదిలి ఎక్కడికి వెళ్ళిపోయావురా అని చెప్పి ఏడుస్తూ ఉంటాడు. ఇక యమున, అమ్మ లక్ష్మి, లక్ష్మి నీకు అన్యాయం చేశామమ్మా, అందుకే ఆ అమ్మవారు మా వారసుణ్ణి తీసుకెళ్ళిపోయిందమ్మా అని చెప్పి యమున మనసులో అనుకుంటూ ఏడుస్తూ ఉంటుంది. విహారీ విహారీ అని చెప్పి అందరూ కూడా బాంబు పేలిన దగ్గరికి వెళ్తూ ఉంటారు. ఇక అప్పుడు చారుకేశ వసుధ అందరినీ కూడా వెనక్కి లాక్కొస్తూ ఉంటారు. చారుకేశ, విహారీ లక్ష్మి ఇద్దరు కూడా చచ్చిపోయారు అని చెప్పి యమున ఏడుస్తూ ఉంటుంది. అవునక్క, మన విహారీ మన లక్ష్మి మన నుంచి దూరంగా శాశ్వతంగా వెళ్ళిపోయారు అని చెప్పి చారుకేశ కూడా ఏడుస్తూ ఉంటాడు. నేను లక్ష్మి డెడ్ బాడీని చూడాలి, విహారీ డెడ్ బాడీని చూడాలి చారుకేశ అని చెప్పి యమున ఏడుస్తూ ఉంటే, బాంబ్ బ్లాస్టింగ్లో డెడ్ బాడీ కనిపించదక్క, పీసు పీస్ అయిపోయింది. మనం అక్కడికి వెళ్ళినా కూడా అక్కడ ఉన్న నుజ్జు నుజ్జు అయిన శరీరాలను చూసి బాధపడటం తప్ప ఏం లేదక్క అని చెప్పి చారుకేశ అంటూ ఉంటాడు. ఎంతో సంతోషంగా అంబిక పెళ్లి జరిపిస్తున్నాము, ఈ సమయంలో ఇలాంటి పరిస్థితి రావటం చాలా బాధాకరంగా ఉంది అని చెప్పి భక్తవత్సలం ఏడుస్తూ ఉంటాడు. మామయ్య గారు, నా కొడుకు విహారీ, నా కొడుకు విహారీ అని చెప్పి యమున ఏడుస్తూ ఉంటుంది.
అవునమ్మా యమున, నీ కొడుకు విహారి, నా మనవడు విహారి మనందరినీ వదిలి దూరంగా వెళ్ళిపోయాడమ్మా అని చెప్పి భక్తవత్సలం ఏడుస్తూ ఉంటాడు. బావా బావా నేను కూడా బావ దగ్గరికే వెళ్ళిపోతాను అని సహస్ర ఏడుస్తూ ఉంటే, సహస్ర చచ్చిపోయిన వాళ్ళతో చచ్చిపోతామా ఏంటే, గుండెను ధైర్యం చేసుకోవాలి అని చెప్పి పద్మాక్షి సహస్రకు ధైర్యం చెప్తూ ఉంటుంది. పాముకి పాలు పోసి పెంచినా కూడా విషమే కక్కుతుందంటారు. ఈ వీర్రాజు కూడా అంతే, వాడు మారిపోయాడనుకొని పొరపాటు పడి ఇంట్లోకి రానిచ్చాము, కానీ వాడు విశ్వబుద్ధిని చూపించాడు, మన కుటుంబాన్ని చంపాలని చూశాడు. ఈ వీర్రాజుకి శిక్ష పడాల్సిందే అని చెప్పి భక్తవత్సలం అంటూ ఉంటాడు. పెద్దనాన్న తప్పు చేశాను పెద్దనాన్న, క్షమించండి పెద్దనాన్న అని వీర్రాజు అంటూ ఉంటాడు. నీకు క్షమాపణ అనేది లేదురా, నిన్ను పోలీసులకు పట్టిస్తాం చూస్తుండు అని చెప్పి భక్తవత్సలం ఏడుస్తూ ఉంటాడు. నా కుటుంబానికి వారసుడు లేకుండా పోయాడు అని చెప్పి భక్తవత్సలం ఏడుస్తూ ఉంటే, అవును మామయ్య గారు మన కుటుంబానికి వారసుడు లేడు అని యమున ఏడుస్తూ ఉంటుంది. నాన్న విహారి, నువ్వు కూడా మీ నాన్న దగ్గరికే వెళ్ళిపోయావారా, నన్ను మాత్రం ఎందుకురా ఇక్కడే వదిలేసి వెళ్ళిపోయావు, నేను కూడా నీతో పాటే వస్తానురా అని చెప్పి యమున ఏడుస్తూ ఉంటుంది. వదిన ఈ సమయంలోనే గుండెను రాయి చేసుకోవాలి, తప్పదు వదిన అని చెప్పి యమునకు వసుధ ధైర్యం చెప్తూ ఉంటుంది. ఇక అందరూ కలిసి విహారి లక్ష్మి చనిపోయారని చెప్పి ఏడుస్తూ ఇంటికి వెళ్ళిపోతారు. ఇక అంబిక సుభాష్ ఇద్దరు ఒకే రూమ్లో ఉంటారు. అప్పుడు సుభాష్, ఏ విషయం గురించి ఆలోచిస్తున్నావు అంబిక అని చెప్పి అడుగుతూ ఉంటాడు. నేను చెయ్యలేని పని ఆ వీర్రాజు చేసినందుకు సంతోషంగా ఉంది, కానీ ఆ వీర్రాజు నా కుటుంబ సభ్యులతో పాటు నన్ను కూడా చంపాలని చూశాడు, అందుకు ఆ వీర్రాజుపై కోపంగా ఉంది అని చెప్పి అంబిక అంటూ ఉంటుంది. ఇక విహారీ చనిపోయాడు. విహారీ విషయంలో అండగా నిలబడే ఆ లక్ష్మి కూడా చనిపోయింది. ఇక ఈ కుటుంబంలో ఎవరు కూడా నాకు అడ్డు చెప్పరు, నేనే మహారాణిని సుభాష్ అని చెప్పి అంబిక అంటూ ఉంటుంది. అవును అంబిక, నువ్వు కన్న కల ఈరోజు నెరవేరుతుంది అని చెప్పి సుభాష్ అంటూ ఉంటాడు. కానీ మన పెళ్లి ఆగిపోయింది అంబిక అని సుభాష్ అంటూ ఉంటాడు. పెళ్లిదేముందులే సుభాష్, ఈ రోజు కాకపోతే రేపు చేసుకోవచ్చు, కానీ ఆ విహారీ లక్ష్మి ఇద్దరు శాశ్వతంగా ఈ లోకంలో నుంచే వెళ్ళిపోయారు, అందుకు చాలా సంతోషంగా ఉంది, మనం ఈ విషయాన్ని సెలబ్రేట్ చేసుకోవాలి సుభాష్ అని చెప్పి అంబిక అంటుంది. ఇంట్లో అందరూ ఏడుస్తున్నారు, ఎలా సెలబ్రేట్ చేస్తావు అంబిక అని చెప్పి సుభాష్ అంటాడు. ఇంట్లో కాకపోతే బయటికి వెళ్ళి సెలబ్రేట్ చేసుకుందాం సుభాష్ అని చెప్పి అంబిక కిందికి వస్తుంది. అంబిక కిందికి వచ్చేసరికి లక్ష్మీ విహారీల ఫోటోలు పక్క పక్కనే పెట్టి దండలు వేసి భక్తవత్సలం, యమున, సహస్ర అందరూ కలిసి కూర్చొని విహారీ కోసం ఏడుస్తూ ఉంటారు. ఇక సహస్ర విహారీ ఫోటో దగ్గర కూర్చొని ఏడుస్తూ ఉంటే సహస్ర ఏడవకే, ధైర్యంగా ఉండవే అని చెప్పి పద్మాక్షి చెప్తూ ఉంటుంది. ఎలా ధైర్యంగా ఉండనమ్మా, నా బావ నన్ను పట్టించుకోకపోయినా నా కళ్ళ ముందు తిరుగుతున్నాడన్న సంతోషం నాకు ఉండేది, కానీ నా బావ నా నుంచి శాశ్వతంగా వెళ్ళిపోయాడు అని సహస్ర ఏడుస్తూ ఉంటుంది. సహస్ర, మనం ఏం చేస్తామే, చెప్పు. చనిపోయిన వాళ్ళ కోసం ఏడుస్తూ కూర్చుంటే మన ఆరోగ్యమే పాడైపోతుందే, ప్లీజే ఏడవకే అని పద్మాక్షి చెప్తూ ఉంటుంది. బావ లేకుండా నేను బ్రతకలేవను, బావ నా ప్రాణం అని సహస్ర ఏడుస్తూ ఉంటుంది. సహస్ర, నాకు ఒక్కగానొక్క కొడుకు విహారీ, విహారీ చనిపోయినందుకు నాకు కూడా బాధగానే ఉంది. కానీ ఈ సమయంలో మనం గుండెను రాయి చేసుకొని ధైర్యంగా ఉండాలి తప్ప మనం చచ్చిపోతే మన కుటుంబ సభ్యులకి ఎవరు తోడుగా ఉంటారు చెప్పు సహస్ర అని చెప్పి యమున ఏడుస్తూ ఉంటుంది. బావ ఇలాంటి పని చేస్తాడని అనుకోలేదు అత్తయ్య. ఆ లక్ష్మి చచ్చిపోతే చచ్చిపోయింది, బాంబు తీసుకొని ఆ లక్ష్మి వెళ్ళిపోతుంది కదా, బావ వెళ్ళి ఎందుకు అడ్డుకోవాలి? ఆ లక్ష్మి ప్రాణాలతో పాటు బావ ప్రాణాలు కూడా పోయేలా చేసుకున్నాడు. బావ లేకపోవడం వల్ల ఇప్పుడు అన్యాయం జరిగింది నాకే కదత్తయ్య అని చెప్పి సహస్ర ఏడుస్తూ ఉంటుంది. సహస్ర, అలా మాట్లాడతావేంటమ్మా? లక్ష్మి మన కుటుంబం కోసం బాంబుని తీసుకొని ఇంటి నుంచి దూరంగా వెళ్ళిపోవాలనుకుంది. అలాంటి లక్ష్మి గురించి అలా మాట్లాడతావేంటమ్మా? లక్ష్మిని కాపాడాల్సిన బాధ్యత మన పైన ఉంది కదా, అందుకే విహారీ లక్ష్మి కోసం వెళ్ళాడు అని చెప్పి యమున అంటూ ఉంటుంది. ఎప్పుడు బ్రతికున్నప్పుడు బావ లక్ష్మి లక్ష్మి అని చెప్పి లక్ష్మి చుట్టూ తిరిగేవాడు. బావ చాలదన్నట్టు నువ్వు కూడా లక్ష్మి లక్ష్మి అంటూ లక్ష్మి జపం చేసేవాళ్ళు. ఆ లక్ష్మి తన ప్రాణాలతో పాటు బావ ప్రాణాలు కూడా తీసుకుని వెళ్ళిపోయింది అని చెప్పి సహస్ర ఏడుస్తూ ఉంటుంది. నాన్న విహారీ, ఈ అమ్మకి తోడుగా ఉంటా అన్నావు, అమ్మను వదిలిపెట్టి వెళ్ళిపోయావేంట్రా అని చెప్పి యమున ఏడుస్తూ ఉంటుంది. వదిన ధైర్యంగా ఉండండి వదిన అని చెప్పి వసుధ యమునకు ధైర్యం చెప్తూ ఉంటుంది. అసలే మీ ఆరోగ్యం బాగుండదు వదిన, మీరు ఎక్కువగా స్ట్రెస్ ఫీల్ అవ్వకండి అని చెప్పి వసుధ అంటూ ఉంటే, అవునక్క మీ ఆరోగ్యాన్ని దృష్టిలో పెట్టుకోండి, వెళ్ళిన వాళ్ళు తిరిగి రారు కదా అని చెప్పి చారుకేశ అంటూ ఉంటాడు. ఇక కుటుంబ సభ్యులందరూ కలిసి విహారీ లక్ష్మి చనిపోయారని చెప్పి బాధపడుతూ ఉంటారు. అప్పుడే పోలీస్ వాళ్ళు వస్తారు. ఏడుస్తున్న విహారీ కుటుంబ సభ్యులను చూసి రియలీ I'm very sorry అని చెప్పి అంటూ ఉంటారు. అసలు ఈ సంఘటన ఎలా జరిగింది అని పోలీసు వాళ్ళు అడుగుతూ ఉంటారు. ఈ వీర్రాజే మా అందరినీ చంపాలని ఇంట్లో బాంబు పెట్టాడు ఎస్ఐ గారు అని భక్తవత్సలం చెప్తూ ఉంటాడు. నేనే బాంబు పెట్టాను కాదనట్లేదు, చేసిన తప్పుకు క్షమాపణ అడుగుతున్నాను, ఇంకొకసారి జీవితంలో అలాంటి పని చెయ్యను ఎస్ఐ గారు అని చెప్పి వీర్రాజు అంటూ ఉంటాడు. ఎస్ఐ గారు, వీడి మాటలు నమ్మొద్దు, వీడి మాటలు ఒకసారి నమ్మటం వల్లే వాడు మా కుటుంబాన్ని చంపాలనుకున్నాడు. అలాంటి వీడు బ్రతకటానికి వీల్లేదు, వీడిని అరెస్ట్ చేసి వీడికి జైలు శిక్ష పడేలా చేయండి, వీడిని కూడా ఉరి తీయండి. మా విహారీ లక్ష్మి ఎలా అయితే చనిపోయారో ఈ వీర్రాజు కూడా అలానే చనిపోవాలి అని చెప్పి భక్తవత్సలం చెప్తూ ఉంటాడు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.